Hare Krishna. Hare Krishna Golden Temple Banjara హిల్స్లో ఇక్కడ చాలా వైభవంగా వార్షిక బ్రహ్మోత్సవాలు అనేవి ప్రారంభమయ్యి జరుగుతున్నాయి. నిన్నటి రోజున అంకురార్పణతో ఈ బ్రహ్మోత్సవాలు అనేవి ప్రారంభమయ్యాయి. ఆగమ శాస్త్రాల ప్రకారము ప్రతి వైష్ణవ దేవాలయాల్లో ఈ బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తారు. చాలా కాలం క్రితం సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఆ శ్రీనివాసుడి యొక్క అతిపెద్ద ఉత్సవాన్ని చేయడంతో ఈ ఉత్సవాలకు బ్రహ్మోత్సవము అని పేరుమాట. సాధారణంగా బ్రహ్మోత్సవాలు ఒక దేవస్థానపు ఉత్సవాల్లో చాలా ప్రముఖంగా చేయబడతాయి. కొన్ని దేవస్థానాలు 5 రోజులు, కొన్ని దేవస్థానాలు 9 రోజులు, కొన్ని ఒక నెల పాటు కూడా ఈ ఉత్సవాలు చేస్తుంటారన్నమాట. సో ఆ శాస్త్ర విధి ప్రకారము ఇక్కడ గోల్డెన్ టెంపుల్లో కూడా భగవంతుడు ఈ అర్చామూర్తిగా అవతరించిన ఆ తిథినే మేము బ్రహ్మోత్సవాలుగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అంటే దేవస్థానంలో ఉండే విగ్రహాల యొక్క ప్రతిష్ట రోజున ప్రతి సంవత్సరం కూడా ఈ బ్రహ్మోత్సవాలను మేము నిర్వహిస్తున్నాం. కార్తీక మాసంలో ఈ ఉత్సవాలు జరగడం అనేది చాలా విశేషము. సో ఇక్కడ హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్లో రాధా గోవిందులు మరియు స్వయంభూ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు వెలసి ఉన్నారు. సో వారికి ఈ బ్రహ్మోత్సవాలలో అనేకానేక సేవలు రంగరంగ వైభవంగా మేము ఏర్పాటు చేస్తున్నామన్నమాట. సో నిన్నటి రోజున ఇక్కడ అంకురార్పణ జరిగి వరాహ పూజ, భూవరాహ పూజ జరిగి వైనతేయ ప్రతిష్టానం జరుగుతుందన్నమాట. ఈరోజు మార్నింగు ధ్వజారోహణతో ఈ బ్రహ్మోత్సవాలు అనేవి ప్రారంభమయ్యాయి. నెక్స్ట్ 5 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. వచ్చే మంగళవారం వరకు కూడా ఈ ఉత్సవాలలో అందరూ పాల్గొనవచ్చు. ఈ రోజున ఈవినింగ్ పూట ఆ లక్ష్మీ నరసింహస్వామి వారికి ఉంజల సేవతో చక్కటి ఈ ఉత్సవాలు అనేవి ప్రారంభమవుతాయి. మార్నింగ్ పూట ప్రతిరోజు కూడా బ్రహ్మోత్సవ హోమం జరుగుతుంది. అది 18వ తారీఖున దానికి పూర్ణాహుతి కూడా జరుగుతుందన్నమాట. సో రేపైతే మనం ప్రోగ్రాంలో చూస్తే రాధా గోవిందులకు జూలనోత్సవం జరుగుతుంది. లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క వైభవంగా కళ్యాణం జరుగుతుందన్నమాట. సోమవారం రోజున చాలా విశేషం, రాధా గోవిందుల ఆ మూల విరాట్టుల ప్రతిష్ట అన్నమాట. అది లాస్ట్ ఇయర్ ఇదే తిథికి జరిగినాయి. సో అందుకనే ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలలో చాలా వేడుకగా ఈ రాధా గోవిందుల యొక్క ప్రతిష్ట చేయబోతున్నాం అన్నమాట. ఆ తర్వాత మంగళవారం పూట ఈ ధ్వజ చూర్ణాభిషేకం ఉంటుంది. మొత్తం దేవస్థానంలో ఉండే విగ్రహాలన్నీ కూడా అక్కడ మనకున్న ఇక్కడ సంకీర్తన భవన్లో మేము చాలా ఘనంగా వైభవంగా అభిషేకాలు చేయబోతున్నాం. సో అభిషేకాలు పూర్తయిన తర్వాత చాలా చక్కగా ప్రోక్షణం కూడా జరుగుతుందన్నమాట. ఆ తర్వాత ధ్వజ అవరోహణతో ఈ బ్రహ్మోత్సవాలు అప్పటితో సంపూర్ణమవుతాయి. ఈ కార్యక్రమాల్లో ఎవరైనా సరే పాల్గొనవచ్చు. నగరంలోనే ప్రసిద్ధి చెందిన ఈ హరే కృష్ణ గోల్డెన్ టెంపుల్కి మీరు మీ ఫ్యామిలీస్తో పాటుగా ఇక్కడికి వచ్చి ఈ బ్రహ్మోత్సవాలలో పాల్గొని ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులు తీసుకుని ఆ భగవంతుడి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి ఆయన అనుగ్రహానికి పాత్రను పొందగలరు అని కోరుకుంటూ మీకు అందరికీ కూడా ఆహ్వానం. హరే కృష్ణ.